హాయ్ అండి, welcome to S T V. చాలామంది అయితే ఈ ఇందిరమ్మ ఎల్ టూ లబ్ధిదారులు అయితే డబుల్ బెడ్రూమ్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి two B H K housing government of Telangana official website అయితే ఓపెన్ చేసాం. అయితే ఇందులో మనకు అప్లికేషన్ స్టాటస్ అయితే తెలుసుకోవడానికి అయితే లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అలాగే టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి డబుల్ బెడ్రూమ్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రమణ అధికారులు అయితే కలెక్టర్ చెప్పడం జరిగింది. కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే పంపిణీ కార్యక్రమం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇది త్వరలోనే లక్కీ డ్రా అయితే తీయబోతున్నారు. మరి లక్కీ డ్రాలో మీ అంటే తీసే ముందు అసలు మీకు మీరు ఎలిజిబుల్లో ఉన్నారా లేరా ఎలా తెలుసుకోవాలి అంటే, మనకైతే ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఓన్లీ గైడ్లైన్స్, అలాగే హౌసింగ్ ఫర్ ఆల్ అర్బన్ ఇవి టెండర్స్, ఈవెంట్స్, ఆర్టీఐ కాంటాక్ట్స్ ఇవి మాత్రమే ఇక్కడైతే చూపెడుతుంది. బట్ అయితే ఇది మీరు ఉన్నారు అని ఎట్లా తెలుసుకోవాలి అంటే, గ్రీన్ ఆరెంజ్ ఏవైతే జోన్లు ఉన్నాయో మీరు ఏ జోన్లో ఉంటే ఇల్లు వస్తుంది అనేది మీకు ఒక క్లారిటీగా రావాలి అంటే మీరు ఎలిజిబుల్లో ఉన్నారా లేదా, ఫస్ట్ మీరు అంటే మీకు సర్వే కంప్లీట్ అయిందా లేదా, మీ పూర్తి స్టేటస్ మీకు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీకు దగ్గరలోని జిహెచ్ఎంసీ ఆఫీస్కి అయితే వెళ్ళండి. ఆఫీస్కి వెళ్తే అక్కడ వాళ్ళ దగ్గర ఒక యాప్ అయితే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఏదైతే మీరు గతంలో అప్లికేషన్ చేశారో దానికి సంబంధించి అప్లికేషన్ నంబరు ఎంటర్ చేసి అయితే మీకు ఏ జోన్లో అంటే గ్రీన్ జోన్లో ఉన్నారా ఆరెంజ్ జోన్లో ఉన్నారా అనేది మీకైతే స్టాటస్ అయితే చూపెడుతుంది. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీకి గతంలో ఐదు వందల మంది చొప్పున అయితే ఈ లక్కీ డ్రా తీయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు వాళ్ళు ఎంతమందిని తీస్తారా అనేది మనకు తెలియదు. కాబట్టి మీకు ఫస్ట్ మీరు లీస్ట్లో అదే మన ఎలిజిబిలిటీలో ఉన్నారా లేరా, మరి మీకు సర్వే కంప్లీట్ అయింది. ఎందుకంటే కొందరికి మూడు సార్లు సర్వే కంప్లీట్ అయింది, కొందరికి రెండు సార్లు అయింది, కొందరికి వన్ టైం మాత్రమే సర్వే అయింది, కొంతమంది ఇండ్లు కాల్ చేసి అక్కడిక్కడ వెళ్ళారు. కాబట్టి ఒకసారి మీరు సర్వే కంప్లీటెడ్ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి అయితే మీ దగ్గరలో జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళి మీరు గతంలో రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎవరైతే అప్లై చేశారో అప్లికేషన్ మీ సేవలో చేశారు కాబట్టి మీ సేవ రిసిప్ట్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే మాత్రం మీకు అప్లికేషన్ స్టాటస్ అయితే తెలుస్తుంది. అప్పుడు కొంచెం మీరైతే టెన్షన్ పడకుండా ఉండొచ్చు. ఒకసారి అయితే మీరు వెళ్ళి కలవండి అధికారులను. ఎందుకంటే రాబోయే లిస్ట్ కూడా మనకైతే ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. ఆ పెట్టిన తర్వాత కూడా నేను ఎట్లా చూసుకోవాలి ఏంటి అనేది కూడా మరొక వీడియో అయితే చేస్తాను. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క నిరుపేద ఇల్లు రావాలనే ఉద్దేశంతో మీకు ఈ చిన్న చిన్న నా నాకు తెలిసిన కాడికి మీకు అయితే ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching S T V.